ముందుగా కేటీవీ ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పుడు ముఖ్యాంశాలు చూద్దాం. భారీ వర్షాలపై తాజా పరిస్థితులపై ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని అన్ని శాఖల అధికారులు సిబ్బందికి ఆదేశాలు జారీ. శ్రీకృష్ణుడి రూపంలో నటుల విగ్రహాలు పెట్టడం సరికాదు. సినీ నటి అఖిల భారత యాదవ్ మహాసభ ప్రధాన కార్యదర్శి కరాటే కళ్యాణి హితవు. ఎస్ఎల్వి అమరావతి గ్రాండ్ నిర్వాహకులు బట్టి సుధాకర్ ఆధ్వర్యంలో గణపతి ఉత్సవాలు. మట్టి గణపతిని ప్రతిష్ఠించుకుని పర్యావరణాన్ని కాపాడాలని సూచించిన రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని అన్ని శాఖల అధికారులు సిబ్బందికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచించారు. భారీ వర్షాలపై తాజా పరిస్థితులపై ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ లో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పురాతన ఇళ్లలో నివసిస్తున్న వారిని ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు. వినాయక మండపాల సమీపంలోని విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లతో భక్తులకు ప్రమాదం వాటిల్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ట్రాన్స్కో సిబ్బందిని కోరారు. రాష్ట్రంలో గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ప్రజలు అవస్థలకు గురి కాకుండా అధికారులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఎస్డీఆర్ఎఫ్, అగ్నిమాపక పోలీస్ సిబ్బంది సమన్వయం చేసుకుంటూ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని సూచించారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో నదులు, వాగులపై ఉన్న లోతట్టు కాజువేలు, కల్వర్టులపై నుంచి నీటి ప్రవాహాలు ఉంటే అక్కడ రాకపోకలు నిషేధించాలని సీఎం ఆదేశించారు. చెరువులు, కుంటలకు గండిపడే ప్రమాదం ఉన్నందున నీటి పారుదల శాఖ అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సీఎం అన్నారు. అంటు వ్యాధులు ప్రబలే ఆస్కారం ఉన్నందున నగరపాలక, పురపాలక, గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య సిబ్బంది అప్రమత్తంగా ఉండి నిల్వ నీటిని తొలగించడంతో పాటు ఎప్పటికప్పుడు పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టాలన్నారు. వైద్యారోగ్య శాఖ సిబ్బంది ఆసుపత్రుల్లో సరిపడా మందులు అందుబాటులో ఉంచుకోవడంతో పాటు అవసరమైన చోట వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని ఆ శాఖ ఉన్నతాధికారులకు ముఖ్యమంత్రి కీలక సూచనలు చేశారు. శ్రీకృష్ణుడి రూపంలో నటుల విగ్రహాలు పెట్టడం సరికాదని సినీ నటి అఖిల భారత యాదవ మహాసభ ప్రధాన కార్యదర్శి కరాటే కళ్యాణి అన్నారు. గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కళ్యాణి మాట్లాడుతూ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎన్టీఆర్ ఎంతో గొప్ప నటుడని, ఆయన్ని అనేక పాత్రల్లో చూడవచ్చని చెప్పారు. కృష్ణుడి రూపానికి మాత్రమే పరిమితం చేయడం సబబు కాదన్నారు. రాష్ట్రంలో ఏర్పాటు చేసిన విగ్రహాలను మార్చకపోతే న్యాయస్థానం ద్వారా పోరాటం సాగిస్తామని చెప్పారు. ఎన్టీ రామారావు అంటే తమకెంతో గౌరవమని పేర్కొన్నారు. గతంలో హైదరాబాద్ ట్యాంక్ బండ్పై ఇలాగే పెట్టినప్పుడు హిందూ సంఘాల ఆందోళనతో మార్పు చేశారని వివరించారు. అనంతరం ఆమెను సంఘం నాయకులు సత్కరించారు.
షూట్ అయిందండి.
రాముడు వేరు, కృష్ణుడు వేరు. మన దేవుళ్ళు మనకు హిందువులకి ఎన్నో ఉన్నాయి. ఎంతమంది హిందువులు ఉన్నారు? ప్రతి పార్టీలో హిందువులు ఉన్నారు, ప్రతి దగ్గర ఉన్నారు. హిందుత్వవాదులు అందరూ కూడా ఆలోచించండి, మన రూపాల్ని అవహేళన చేస్తే రేపు పొద్దున ఇంకొక నాయకుడిని మళ్ళీ ముఖ్యమంత్రి అవగానే ఆయన రూపంలో ఇంకో దేవుడిని పెడితే, ఎంతమంది దేవీ దేవతల్ని వేరే వాళ్ళ రూపంలో పెడితే ఎంతమందిని మనం యాక్సెప్ట్ చేస్తాం? అంటే దేవతలకి దేవుళ్ళకి రూపాలు లేవా? వాళ్ళు నచ్చిన నాయకుల రూపంలో రూపాలు పెట్టేసుకోవచ్చా? వాళ్ళకి రూపం అంటూ కానీ వాళ్ళకంటూ ఒక ఆగమశాస్త్ర ప్రకారంగా వేదాల్లో లిఖించిన రూపాలు లేవా? మనం అర్థం చేసుకోమా? అది అది అవగతం చేసుకొని మనం మాట్లాడలేమా? ఎందుకు మనం ఆలోచించట్లేదు? ఇలా రూపాల్లో పెట్టడం ఎందుకు? అయ్యా మీ భక్తిని మీ ఇంట్లో చాటుకోండి. మీ పిల్ల, ఇప్పుడు నేను ఒక మాట అడుగుతానండి, కృష్ణాష్టమికి చిన్నపిల్లడికి మనం వేషం వేస్తాం, మన పిల్లడికి ముద్దుగా ఉన్నాడని. ఆ పిల్లడి ఫోటో తీసి పూజ గదిలో పూజ చేస్తాం. ఆ పిల్లడి ఫోటో తీసి పెట్టలేం కదా. పూజ గదిలో ఫోటో తీసుకొని మన పిల్లాడికి వేషం వేసాం, అందంగా ఉన్నాడు, ముద్దుగా ఉన్నాడు కృష్ణుడిలా, కానీ మనం పెట్టలేమండి. అది మనం పెట్టం కూడా, ఎందుకంటే అది అంతవరకే, ముద్దుగా ఉన్నంతవరకే. ఎప్పుడైనా పోస్టర్ పోస్టర్ లాగే ఉండాలి, అంతే తప్ప మనం ఏదో నచ్చినట్టుగా మనం విగ్రహాలు పబ్లిక్ ప్లేస్లో పెట్టి, ఇప్పుడు మీరు జననం మరణం సంగతి పట్టేస్తే ప పక్కన పెడితే పది తరాల తర్వాత ఈయనే కృష్ణుడు భగవానుడు, ఈయనే భగవద్గీత రాశారు అనేటట్టుగా మీ పిల్లలకి తెలియదండి. మీరుండరు, నేనుండను, ఎవరు ఉండం. పది తర్వాత పది తరాల తర్వాత ఇతనే శ్రీకృష్ణ భగవానుడు, ఇతనే గీతాచార్యుడు, ఇదిగోండి ఈయనే రాశారు అని చెప్తే ఏంటి? ఇదిగోండి నేను చేసిన పోరాటం గూగుల్లో కూడా మీకు దొరుకుతుంది. ప్రతి దగ్గర కూడా గూగుల్లో కూడా అక్కడ యాభై నాలుగు అడుగుల విగ్రహాన్ని మేము ఆపింది అంటే స్టే తీసుకొచ్చింది. ఇక్కడ వీళ్ళు ఏం చెప్పారు ఆ రోజు మాకు తక్కెళ్ళపాడులో ఫోన్ చేసి రాత్రి రాత్రి అడిగితే, మేము ఆపేస్తున్నాం అమ్మా, మీరు రావద్దు, మీ మీ తాలూకా వాయిస్ అందరికీ వచ్చింది, మీరు రావద్దు, దయచేసి పోరాటం చేయొద్దు, ఇక్కడ ఏం చేయకండి, మాకు గొడవలొద్దు, మాకు సామరస్యం కావాలి అని ఇలా మాట్లాడిన వాళ్ళు తక్కెళ్ళపాడు మనుషులు మాట తప్పి ఎంత ఎంత ఘోరంగా ఇలాంటి పనులు చేయడం అనేది ఎంత తప్పండి. రామచంద్ర యాదవ్ తమ్ముడు వెంటనే అడిగితే నేను పేపర్స్ పంపించి ఆయన వెంటనే వెళ్ళారు. వెళ్ళిన వెంటనే మేమందరం మాట్లాడుతున్నాను, రాత్రి రాత్రి మాట్లాడుతున్నారు, అది రికార్డింగ్స్ ఉన్నాయి వాళ్ళు మాట్లాడినవి. తెల్లవారు లేచి ఏం మాట్లాడతారు ఆ పెద్ద మనుషులు, ఏం చేస్తారో చేసుకోండి, మీరు కోర్టుకి వెళ్తామన్నారు కదా వెళ్ళండి. ఎస్, కోర్టుకే వెళ్తాం, మేము కోర్టుకే వెళ్తాం, ముందు అభ్యర్థిస్తున్నాం, దయచేసి మీరే బాధ్యత తీసుకోండి, నైతిక బాధ్యత, మీకు బాధ్యత ఉంది, మీరు హిందువులే, మీ భా మీ మీ ఇష్టాన్ని మీరు ఎలా అయినా ప్రకటించుకోవచ్చు, కానీ పబ్లిక్ ప్లేస్లో ఎక్కడ పడితే అక్కడ కృష్ణ రూపాన్ని అవహేళన చేయడం కాదు. మీరు ఏదన్నా చేయండి, ఎలా అయినా చేయండి, మీ ఇంట్లో పెట్టుకోండి, అన్నీ బయట పెట్టకండి. ఎక్కడ పడితే అక్కడ పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి మా కృష్ణ రూపాన్ని కృష్ణాష్టమి చేస్తారా మీరు? అక్కడ కృష్ణ శ్రీ శ్రీకృష్ణ భగవాన్ని కృష్ణాష్టమి చేస్తారా? ఆ విగ్రహాల ధర చేయరు కదా. మా కృష్ణయ్య ఆరాధ్య దైవం, కులదైవం మాకు అందరికీ. అలాగే నాకు ఇష్టదైవం రామయ్య. ఎస్, కులదైవం ఇష్టదైవం అందరికీ ఉంటాయి. నా కులదైవం కృష్ణయ్య, నేను అందుకనే నేను పోరాడుతున్నా. అలాగే యదువంశీయులో యదువంశంలో పుట్టిన మహిళగా ఒక హిందుత్వవాదిగా, ఒక నేను అన్ని విధాలుగా అందరికీ నేను సహ సహాయాలు చేస్తూ ఉన్న ఒక సోషల్ యాక్టివిస్ట్గా నేను పోరాడుతున్నా, పోరాడతాను. ఇప్పుడు మీరు ఈ విగ్రహాల నైతిక బాధ్యత మీరే వహించి మీరే తీసేసి వీటిని మార్చి ఆ ప్లేస్లో పంచికట్టుతున్న నిలువెత్తుగా ఉన్న అన్నగారి విగ్రహాన్ని పెట్టుకోండి, మీరే మార్చండి. ఆంధ్రప్రదేశ్లో పెద్ద విగ్రహం మేము ఎవరి దగ్గరికైనా వెళ్ళి అడిగితే ఏమడుగుతున్నారు తెలుసా? ముందు రాజమండ్రిలో పుష్కర్ ఘాట్లో ఉన్నదాన్ని మార్చి మా దగ్గర రామ్మా, ముందు అది తీయించమ్మా. ఎస్, నాకు అదే ఇప్పుడు అభ్యంతరం అండి. ఈ అయిపోయిన తంగేలపాడు వాళ్ళు తీసేశారంటే ఈరోజు అయిపోలేదు, రేపొద్దున ఇంకో రామవరపాడులో అవుతుంది, రేపొద్దున ఇంకొక ఇంకొక పాడులో అవుతుంది, ఇంకొక ఊళ్ళో అవుతుంది, ఏదైనా ఊర్లో అవ్వచ్చు. ఇంకొక విజయవాడ కాకపోతే అనకాపల్లిలో అవుతుంది, ఇంకొక దగ్గర అవుతుంది, ఇంకొక అవుతుంది. ఇప్పటికే ఉన్నాయి, అనకాపల్లిలో ఉంది, టెక్కలిలో ఉంది, మన రాజమండ్రిలో ఉంది, మా వై మా హైదరాబాద్లో ఫిల్మ్ నగర్లో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు మీరే బాధ్యత తీసుకొని మీరే దయచేసి తొలగించి మామూలు విగ్రహాలు పెట్టుకోండి, లేదా న్యాయ పోరాటం చేస్తాం. ఆల్రెడీ స్టే తెచ్చాం, పెట్టిన విగ్రహాలను కూడా తీయించడానికి యదువంశీయులు హిందుత్వవాదులు అందరూ కలిసి పోరాటం చేస్తాం. ఖచ్చితంగా మేము ఎంతవరకైనా వెళతాం, ఎక్కడైనా సరే. ఇది ఇంకొక విషయం, చంద్రబాబు నాయుడు గారికి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, లోకేష్ గారికి మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అయ్యా, మీ వాళ్ళు అత్యుత్సాహం పోయి ఇంకా కొత్త కొత్త విగ్రహాలు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. నేను ఎవరిని అనట్లేదు, ఒకటే మాట చెప్పగలుగుతున్నా మీకు, దయచేసి మా అందరి మనోభావాలు దెబ్బతీయకండి. మీకు ఒక అల్టిమేటం మీరే జారీ చేయొచ్చు. మన పార్టీలో ఉన్నవాళ్ళు ఈ రూపంలో పెట్టకూడదని మీరు పెడితే ఇంకెవరు పెట్టరు కూడా. అది ఆ బాధ్యత మీరే తీసుకోండి, మీరే చేయండి. ఇక ముందు ఈ విగ్రహాలు పెట్టకుండా పెట్టిన విగ్రహాలు కూడా మార్పుదల చేసేటట్టుగా మీరు ఒక ఇనిషియేటివ్ తీసుకోండి. మేము కోర్టులకు వెళ్ళడం, పోరాటాలు చేయడం, ఇవన్నిటి వల్ల ఒక వర్గానికి ఇంకో వర్గానికి మధ్య గొడవలు ఇవన్నీ కూడా మాకు ఇష్టం లేవు. మీరు చాలామంది యాదవుల్ని దూరం చేసుకుంటారు. అన్ని పార్టీల్లో అన్ని రకాల హిందుత్వవాదులు ఉన్నారు, వాళ్ళు బాధపడతారు. మీకు అన్నీ అర్థమయ్యేటట్టుగా మేము చెప్పాలనుకొని ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. దయచేసి మీరు ఆలోచన పునరాలోచన చేయవలసిందిగా కోరుతూ, ఇప్పుడు ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్
నగరంలో ఎస్ఎల్వి గ్రాండ్ నందు సర్వ విఘ్నాలను తొలగించే గణపతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. కులమతాలకు అతీతంగా జరుపుకునే పండుగ వినాయక చవితి అని, వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని పర్యావరణం పరిరక్షించుకునే విధంగా మట్టి గణపతిని ప్రతిష్ఠించుకుని ఎస్ఎల్వి కుటుంబ సభ్యులందరూ కలిసి ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించామని ఎస్ఎల్వి అమరావతి గ్రాండ్ నిర్వాహకులు బట్టి సుధాకర్ తెలిపారు. మట్టి గణపతిని ప్రతిష్ఠించుకుని పర్యావరణాన్ని కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని సూచించారు. విజయవాడ గుణదల రామవరప్పాడు రింగు సమీపంలో గల ఎస్ఎల్వి అమరావతి గ్రాండ్ నందు వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని మట్టితో చేసిన గణపతి ప్రతిమను ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎల్వి అమరావతి గ్రాండ్ కార్యక్రమ నిర్వాహకులు బట్టి సుధాకర్ మాట్లాడుతూ ఎస్ఎల్వి అమరావతి గ్రాండ్ కమ్యూనిటీలో కుటుంబ సభ్యులుగా ప్రతి ఏడు వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటారు.
ప్రతిష్ఠించుకుంటున్నామన్నారు. యాభై మంది పిల్లలతో కలిసి మట్టి గణపతి ప్రతిమలను ప్రతిష్ఠించుకున్నామన్నారు. మట్టి గణపతిని ప్రతిష్ఠించుకుని పర్యావరణాన్ని కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలన్నారు. మట్టితో చేసిన గణపతిని నిమజ్జనం చేస్తే పర్యావరణ కాలుష్యం కాదని, నీరు కలుషితం కాదని, జీవరాశులకు కూడా ఎటువంటి హాని కలగదు అన్నారు. కుల మతాలకు అతీతంగా ఎస్ఎల్వి కుటుంబ సభ్యులందరం గత ఏడు సంవత్సరాలుగా ప్రతి ఏడు వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా జరిపించుకోవడం సంతోషంగా ఉందన్నారు. సర్వ విఘ్నాలను తొలగించే వినాయక చవితి పర్వదినాన ప్రతి ఒక్కరూ మట్టి గణపతిని పూజించుకోవాలని, ఆయుష్ ఆరోగ్యాలతో భోగ భాగ్యాలు అందుకోవాలని బట్టి సుధాకర్ ఆకాంక్షించారు.
ఓం విఘ్నేశ్వరాయ నమః. ఎస్ఎల్వి కుటుంబ సభ్యులకు, విజయవాడ నగర ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మాది ఎస్ఎల్వి అమరావతి గ్రాండ్. ఇది గుణదల రామవరప్పాడు రింగ్ దగ్గరలో ఉంటుంది. నా పేరు బట్టి సుధాకర్. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఈ రో ఈరోజు అంటే వినాయక చవితికి ముందు రోజు మా కమ్యూనిటీలో ఉన్నటువంటి పిల్లలందరి చేత మట్టితో చేసినటువంటి వినాయకుడిని మేము ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో కమ్యూనిటీలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా సుమారుగా యాభై మందికి పైగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అంతేకాకుండా వారు విభిన్నమైనటువంటి గణపతి ఆకృతులతో కూడినటువంటి ప్రతిమలను తయారు చేసి సుమారుగా నూట యాభై నుంచి రెండు వందల బొమ్మలను తయారు చేస్తున్నారు. ముఖ్యంగా పిల్లలలో వాళ్ళలో ఈ మట్టితో చేసినటువంటి బొమ్మలు చేయడం వలన పర్యావరణ కాలుష్యం జరగకుండా ఉంటుంది అనేటటువంటి ఒక దృక్పథంతో పిల్లలని మేము ఈ విధంగా ప్రోత్సహించడం జరుగుతుంది. ఇలాంటి బొమ్మలను చేసి మనం నిమజ్జనం చేసినట్లయితే జలజీవరాశులు అలాగే ఆ నీటిని తాగినటువంటి పశువులు కూడా మంచిగా ఆరోగ్యంగా ఉంటాయి అనేటటువంటి ఒక మంచి ఆలోచనతో మేము ఈ కార్యక్రమాన్ని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తూ ఉన్నాము. ఇది ఏడవ సంవత్సరం. అలాగే ఈ మా కమ్యూనిటీలో ఈ ఉత్సవాలని కుల మతాలకు అతీతంగా అందరం కలిసి కూడా ఒక మంచి ఉత్సవంలాగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ ముందుకు వెళుతున్నాం. ధన్యవాదాలు.
ప్రపంచ వృద్ధుల దినోత్సవం పురస్కరించుకుని వయోవృద్ధ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యాన శతాధిక వృద్ధులకు సత్కారం నిర్వహించనున్నట్లు ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ చెల్ల హరికుమార్ తెలిపారు. స్థానిక దుర్గాపురం విజయ్ నర్సింగ్ కళాశాలలో శతాధిక వృద్ధుల సత్కారం కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ట్రస్ట్ సభ్యులతో కలిసి కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉమ్మడి కృష్ణా జిల్లాతో పాటు ఉమ్మడి గుంటూరు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలకు చెందిన నూరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న వయోవృద్ధులను గుర్తించి వారందరికీ ఒకే వేదికపై ఉంచి ప్రముఖుల చేతుల మీదుగా సత్కరించినట్లు తెలిపారు. శతాధిక వృద్ధులను పది మందిని ఒకచోట చేర్చి వారి ఆశీర్వాదం తీసుకుంటే సాక్షాత్తు దేవుని ఆశీర్వాదం లభించినట్లేనని పురాణాలు చెబుతున్నాయన్నారు. కావున తాము ప్రతి ఒక్కరికి దైవాశీర్వాదం లభించేలా శతాధిక వృద్ధుల సత్కారం కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు.
విజయవాడ మాది వయోవృద్ధ చారిటబుల్ ట్రస్ట్ అని ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలుగా మేము పేదవాళ్ళకి సర్వీస్ చేస్తున్న సంస్థ. వృద్ధులకి ముఖ్యంగా మేమందరం మేము ట్రస్టీస్ అండి. మొత్తం అందరు ట్రస్టీస్. ఈ విధంగా మేము ఇప్పటికి రెండు వందల పంతొమ్మిది నెలలు పేదవాళ్ళకి తొంభై డెబ్భై ఎనభై తొంభై సంవత్సరాలు దాటిన వాళ్ళు నెలకి నూట యాభై మందికి అన్ని వాళ్ళకి కావాలి. ఇంట్లో ఫుడ్ మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్, కా బియ్యము, కందిపప్పు, చింతపండు,
ఆయిల్.
ఐదు కిలోల బియ్యం, కిలో కందిపప్పు, పావు కిలో చింతపండు, అరకిలో నూనె, మెడిసిన్స్ రెండు వందల పంతొమ్మిది నెలలుగా ఇచ్చుకుంటూ వెళ్తున్నామండి. కోవిడ్లో కూడా మేము ఆఫ్ చేయలేదు. మా అక్కడ ట్రస్ట్ ఒకరుండి ఆయన దగ్గరుండి ఎంత లైఫ్ రిస్క్ అయినా సరే వాళ్ళకి ఆఫ్ చేయకూడదు, ఆ విధంగా ఇప్పుడు చేసుకుంటూ వచ్చాం. ఈ విధంగా మన ప్రెస్ వాళ్ళు చెప్పిందే సౌత్ ఇండియాలో ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఇంత రెగ్యులర్గా చేసిన సంస్థలు మీది ప్రథమని కూడా మా ప్రెస్ వాళ్ళే మాకు చెప్పారు. ఆ విధంగా చేసుకుంటూ వస్తూ ఇంకోటి ఏంటంటే మేము ఇప్పటికీ సుమారు పన్నెండు సార్లు వంద సంవత్సరాలు దాటిన వాళ్ళని సుమారు ఒకే స్టేజ్ మీద కనీసం పదిహేడు మందిని తీసుకొచ్చి పన్నెండు సార్లు చేశాను. ఒకే స్టేజ్ మీద వంద సంవత్సరాలు దాటిన వాళ్ళు ఒకే స్టేజ్ తీసుకొచ్చి వాళ్ళ ఘన సన్మానం చేసుకుంటూ రావడం జరిగిందండి. ఇప్పుడు ఇది ప పదమూడోసారి మరి మళ్ళీ అక్టోబర్ ఒకటి అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం, తర్వాత సెకండ్ ఏమో గాంధీ జయంతి సందర్భంగా మళ్ళీ ఈ సంవత్సరం కూడా మేము ఆ విధంగా చేయాలనుకున్నాం. దాన్ని దానికి కావాల్సిన దాంట్లో ముఖ్యంగా ఏంటంటే వృద్ధులు ఎక్కడున్నారు, ఈ కోవిడ్ పుణ్యం అని చాలామంది పెద్దలు దివం దివంగతులు అయిపోయారు కాబట్టి ఆ దొరకడం కష్టమే. కృష్ణా, గుంటూరు, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో వృద్ధులు మాకు ఇన్ఫర్మేషన్ వస్తే వంద సంవత్సరాలు దాటిన వాళ్ళు అన్నమాట. వంద సంవత్సరాలు దాటిన వాళ్ళు ఈ ముగ్గురు జిల్లాలో ఉన్న వాళ్ళు మాకు తెలిస్తే మేము వెళ్ళి వాళ్ళని కలిసి వాళ్ళ ఆరోగ్యం పరీక్షించుకొని వాళ్ళకి ఒక సపరేట్, ఇప్పుడు ఎవరో ఒక జగ్గయ్యపేటలో ఉన్నారని తెలిసింది, ఆ మనిషి ఒక కారు పెట్టాను సపరేట్గా. ఏలూరులో ఒక మనిషి ఉన్నారని తెలిసింది, అక్కడ ఆ విధంగా ప్రతి వాళ్ళకి ఒక కారు అలాట్ చేసి మా మనిషిని దగ్గరుండి వాళ్ళని తీసుకొచ్చి సన్మానం చేసి మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర బాధ్యత మేము తీసుకున్నాం. ఇలా ఎక్కడా ఉండదు, మీరు రండి మేము సన్మానం చేయడం జరుగుతుంది కాదు, వాళ్ళ వాళ్ళు మనం తీసుకురావాలి, చేయాలి. ఆ విధంగా చేస్తూ వాళ్ళకు మొమెంటో ఇస్తాం. ఎందుకంటే ఈ మొమెంటో వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలకి మనవరాలకి మా తాతయ్యకి ఈ విధంగా జరిగింది అనే తృప్తి ఆ రికార్డు అలా ఉండిపోతుంది. అవే కాకుండా వాళ్ళకి క్యాష్ కూడా ఇస్తామండి.
ఈ వయోధ చారిటబుల్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీని. సీనియర్ సిటిజన్ డే, ప్రపంచ సీనియర్ డే సందర్భంగా అక్టోబర్ ఒకటో తారీఖున ఇదే ఆవరణలో, విజయ్ స్కూల్ ఆఫ్ నర్సింగ్ ఆవరణలో ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం వరకు వయోవృద్ధులు, వంద సంవత్సరాలు దాటిన వయోవృద్ధులందరికీ కూడా సత్కరించి సన్మానించి వారి దీవెనలు మనం పొంది వారికి ఇతోధికంగా రవాణా ఛార్జీలు ఇచ్చి వారికి అవసరమైన ఖర్చులు కూడా ఇచ్చి కొంత క్యాష్ కూడా ఇచ్చి వారిని పూలమాలతో సత్కరించి గౌరవించే విధంగా చేస్తూ, దాంతోపాటుగా
వినాయక చవితి పర్వదినం సందర్భంగా డెబ్బై రెండు అడుగుల శ్రీ కార్యసిద్ధి మహాశక్తి గణపతి విగ్రహానికి సతీ సమేతంగా పూజలు నిర్వహిస్తున్న ఎంపీ కేశినేని శివనాథ్. బొజ్జ గణపయ్యకు సతీ సమేతంగా పట్టు వస్త్రాలు సమర్పణ. ఎంపీ కేశినేని శివనాథ్, కేశినేని జానకి లక్ష్మి దంపతులకు ఘన స్వాగతం పలికిన డూండి గణేష్ సేవా సమితి నిర్వాహకులు. ఏడాది డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో డెబ్బై రెండు అడుగుల శ్రీ కార్యసిద్ధి మహాశక్తి గణపతి మట్టి విగ్రహం ఏర్పాటు. విఘ్నాలు లేకుండా రాష్ట్రాభివృద్ధికి దైవాశీస్సులు ఉండాలని ప్రార్థించిన ఎంపీ కేశినేని శివనాథ్, కేశినేని జానకి లక్ష్మి దంపతులు. విఘ్నేశ్వరుడి కరుణ కటాక్షాలతో ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించిన ఎంపీ కేశినేని శివనాథ్. యువతకిచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులతో మెగా డిఎస్సీ నిర్వహించామని ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ అన్నారు. మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో కొనకళ్ళ నారాయణ మాట్లాడుతూ యువతకిచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులతో పారదర్శకంగా మెగా డిఎస్సీ నిర్వహించినట్లు, ప్రతి ఏటా మెగా డిఎస్సీ నిర్వహించి ఉపాధ్యాయులతో రాష్ట్ర విద్యారంగాన్ని దేశంలోని అగ్రస్థానంలో నిలపడం ప్రభుత్వ లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి నాయకత్వంలో గత పద్నాలుగు నెలలుగా విద్యారంగంలో అనేక సంస్కరణలు అమలవుతున్నాయని ఆయన చెప్పారు. విద్యార్థులకు అవసరమైన మౌలిక సదుపాయాలు, స్టూడెంట్ టీచర్ రేషియోను సమతుల్యం చేసేందుకు ఉపాధ్యాయులు నియామకాలు కీలకమని నమ్మే లోకేష్ యువత కలలను నిజం చేశారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తమ పద్నాలుగు ఏళ్ల పాలనలో పదమూడు డిఎస్సీల ద్వారా ఒక లక్ష తొంభై ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసి చరిత్ర సృష్టించారని, ప్రస్తుతం విధుల్లో ఉన్న ఉపాధ్యాయులు అధిక శాతం ఆయన హయాంలో నియమితులైన వారేనని ఆయన తెలిపారు.
యువతకు ఇచ్చిన మాట ప్రకారంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు మెగా డిఎస్సి నిర్వహించడం జరిగింది. ఇవాళ ప్రతి ఏటా కూడా ఈ మెగా డిఎస్సి నిర్వహించి ఉపాధ్యాయులతో విద్యారంగాన్ని దేశంలోనూ తొలి స్థానంలో నిలబెట్టాలనేది ప్రభుత్వం యొక్క ఆకాంక్ష.
ప్రభుత్వ విద్యలో విద్యా ప్రమాణాలు మెరుగుపరిచేందుకు గాను పద్నాలుగు నెలలుగా నారా లోకేష్ బాబు సమర్థవంతంగా సంస్కరణలు అమలు చేస్తూ విద్యా విధానంలో వెలుగులు తీసుకొస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో నారా లోకేష్ గారు ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు మెరుగుపరచాలంటే జనాభా ప్రాతిపదికన ఎంతమంది విద్యార్థులు ఉంటే ఎంతమంది టీచర్లు ఉండాలనే దాని గురించి బేరీజు వేస్తూ ఆ రకంగా ఫిలప్ చేయటం జరుగుతూ ఉంది. గత జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మెగా డిఎస్సి పోస్టులు నిర్వహిస్తారని చెప్పి ప్రజలకు హామీ ఇచ్చి ఒక్క పోస్టు కూడా ఫిలప్ చేయకుండా తన ఐదు సంవత్సరాల పరిపాలనలో డిఎస్సిని నిర్లక్ష్యం చేసి విద్యా ప్రమాణాలు పూర్తిగా పడిపోయేలాగా రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో చదవాలంటే కూడా మరి విద్యార్థులకి సరైన టీచర్లు లేరు అనే ఒక భావన కలిగి విద్యా ప్రమాణాలు కూడా తగ్గిపోయినాయి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి పరిపాలనలో ఆయన ఎప్పుడైనా చేయని పద్నాలుగు సంవత్సరాల పాటు ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగారు. ఆయన పదమూడు సార్లు మెగా డిఎస్సి నిర్వహించడం జరిగింది. ఆ పదమూడు సార్లు మెగా డిఎస్సిలో లక్షా తొంభై ఆరు వేల మంది టీచర్ ఉద్యోగాలను భర్తీ చేయడం జరిగింది. ఇవాళ ఏటా టీచర్స్ రిటైర్ అయిపోతూ ఉంటారు. విద్యార్థులకు పాఠాలు చెప్పాలి అంటే మళ్ళీ టీచర్స్ నియామకం చేసుకోవాలి. ఇవాళ రోజున ప్రభుత్వం దగ్గర చిత్తశుద్ధి లేక, విద్యా ప్రమాణాల మీద అవగాహన లేక జగన్మోహన్ రెడ్డి విద్యా విద్యా వ్యవస్థ అంతా కూడా నాశనం చేశాడు. నారా లోకేష్ గారు తను ఏ పనైనా కూడా న్యాయం చేయాలనే సంకల్పంతో అతను విద్యా మంత్రిగా, IT శాఖ మంత్రిగా విద్యా వ్యవస్థని మెరుగుపరచాలి, టీచర్స్ లోటు ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే విద్యార్థులకి సంఖ్యా ప్రకారంగా ఆ రేషియో ప్రకారంగా టీచర్స్ కూడా ఉండాలి. విద్యార్థులు ఎక్కువై టీచర్స్ తక్కువైతే విద్యను ఎవరు చెప్పగలుగుతారు? మరి నారా లోకేష్ గారు చదువుకోవటం వల్ల, విదేశాల్లో విద్యను అభ్యసించడం వల్ల విద్యా ప్రమాణాల మీద అతనికి అవగాహన ఉంది. ఆయన వ్యవస్థను మెరుగుపరుచుకుంటా
పోలవరం బనకచర్ల ప్రాజెక్టు రాయలసీమ ఎత్తిపోతల పథకం వల్ల అధిక ఖర్చు తప్ప రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు ఎలాంటి ప్రయోజనం లేదని ఐపీఎస్ విశ్రాంతి ఉన్నతాధికారి ఏబి వెంకటేశ్వరరావు స్పష్టం చేశారు. రాయలసీమలో ఉన్న అన్ని ప్రాజెక్టులు పనులు పూర్తి చేయడం ద్వారా పది లక్షల ఎకరాలు సాగులోకి వచ్చి లక్ష కోట్ల సంపద, పది లక్షల మందికి ఉపాధి వస్తుందని వెల్లడించారు. ఆలోచన పరులు వేదిక ఆధ్వర్యంలో విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో విశ్రాంత ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు, అక్కినేని భవానీ ప్రసాద్, టి లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొని మాట్లాడుతూ ప్రాజెక్టులు ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం నిర్మాణం చేయాలన్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రాజెక్టులను ఆలోచన పరుల ఆధ్వర్యంలో క్షేత్రస్థాయిలో అధ్యయనం చేసేయన్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న అన్ని ప్రాజెక్టులను పూర్తి చేయడం ద్వారా తక్కువ ఖర్చుతో ఎక్కువ లబ్ధిని పొందవచ్చని, గత ప్రభుత్వంలో నీటి ప్రాజెక్టులకు, కాలువలకు ఒక పైసా కూడా ఖర్చు పెట్టలేదని, ప్రస్తుత ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టు పేరుతో ఎనభై వేల కోట్లను వృధా చేస్తుందన్నారు. మూడు వేల కోట్లు వృధా అయ్యే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపాలన్నారు.
ఉపాధి కలగాలంటే మొట్టమొదట ఖర్చు పెట్టాల్సింది ఇరిగేషన్ రంగంలో అని చెప్పి మేము చాలా బాధ్యతగా ప్రభుత్వానికి సూచిస్తున్నాం. దీనికి కావలసినటువంటి ఖర్చు కూడా పెద్ద మొత్తంలో ఏమీ లేదు. మా ప్రాథమిక అంచనాల ప్రకారం పదిహేను నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు నిధులు సమీకరించి పనులన్నిటినీ సైమల్టేనియస్గా సమాంతరంగా పరుగులెత్తిస్తే మూడు నాలుగు సంవత్సరాల్లోనే ఈ ప్రాజెక్టులు అన్నీ పూర్తయి ప్రతి ఎకరానికి నీరు నీరు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. దీన్ని ప్రయారిటీగా తీసుకోమని చెప్పి ప్రభుత్వానికి సూచిస్తున్నాం. అలాగే ప్రాజెక్టు పనులు, ఇరిగేషన్ పనులు, పంట కాలువల పనులు సమాంతరంగా జరపడంతో పాటు ఆయా ప్రాంతాల్లో ఏ రకమైనటువంటి పైర్లు వేయాలి, ఏ రకమైన పంటలు వేస్తే రైతులకి మంచి దిగుబడులు, లాభాలు వస్తాయి, ఈ రోజున దేశీయంగా కానీ అంతర్జాతీయంగా కానీ డిమాండ్ ఉన్నటువంటి పంటలేవి, అందులో మన దగ్గర పెంచగలిగినటువంటి పంటలేవి అనే విషయం మీద వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖలు కూడా సైమల్టేనియస్గా పనిచేసి రైతులను సమాయత్తపరిచి నీళ్లు వచ్చే నాటికి పొలాలను కూడా సిద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున డిపార్ట్మెంట్లన్నీ ఎవరికి వారే యమునా తీరే అని పనిచేయడం వల్ల ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి తెలియదు, నీళ్లు ఎప్పుడు వస్తాయో రైతులకు తెలియదు, పొలం ఎప్పుడు సిద్ధం చేసుకోవాలో ప్రజలకు తెలియదు, ఏం పంటలు పండించాలో అనే అవగాహన లేదు. కాబట్టి ఈ పనులన్నిటినీ సమాంతరంగా టేకప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి అయ్యే ఖర్చు కూడా భరించరాని ఖర్చు ఏమీ కాదు. నేను అన్నట్టు పదిహేను ఇరవై వేల కోట్ల రూపాయలు సరిపోతాయి. ఎనభై వేల కోట్లతో ఒక గుదిబండని మెడకేసుకుందాం అనుకునే ప్రభుత్వం ఈ పదిహేను ఇరవై వేల కోట్ల రూపాయలు సమీకరించడం వారికి కష్టమేమీ కాదు.
మనకి ఒకప్పుడు ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి ప్రత్యేక నిధులు అన్నారు, ఈఏపి ప్రాజెక్టులు అన్నారు. కాబట్టి ఎక్స్టర్నల్లీ
దాన్ని కూడా చింతలపూడి ఎత్తిపోతల పథకంతోనూ ఉత్తరాంధ్ర సుజల స్రవంతితోనూ అనుసంధానం భాగస్వామ్యం చేసి చేపట్టమని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పినట్టుగా వార్త చూశాం. మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఈ విషయంలో పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. పోలవరం నుంచి చింతలపూడి ఆయకట్టు, ప్రతిపాదిత ఆయకట్టు హైయర్ కాంటూర్లో తీసుకొచ్చి సాగర్ ఎడమ కాలువ ఆయకట్టు స్థిరీకరణ చేసుకుంటూ కుడి కాలువకు కూడా నీళ్ళిచ్చి వెలుగొండ ప్రాజెక్టు ఆయకట్టుకు నీళ్ళిచ్చుకుంటూ సోమశిలకి నల్లమల అడవులకు యువతలే తీసుకెళ్లి చిత్తూరు వరకు నీళ్లు తీసుకెళ్లచ్చు, కావేరి వరకు కూడా నీళ్లు తీసుకెళ్లచ్చు. ఆ ఆలోచన సమగ్రంగా కేంద్ర ప్రభుత్వం ముందుంచి దానికి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దీనికి సంబంధించే ఛత్తీస్గఢ్ వాళ్ళు వ్యతిరేకించారు, మా నీళ్లు మేము వాడుకుంటాం, మేము నీళ్లు ఇవ్వము అని. మీరు ప్రాజెక్టు కట్టుకోవడానికి పదిహేను సంవత్సరాలు పడుతుంది, అందువల్ల ఈ లోపు ఆ నీళ్లు వాడుకుంటామన్నారు. కేంద్ర ప్రభుత్వం ఏమన్నా రేపటికి రేపే ఈ ఇచ్చంపల్లి కావేరీ ప్రాజెక్టు నిర్మిస్తుందా? వాళ్ళు నిర్మించాలన్నా పది పదిహేను సంవత్సరాలు పడుతుంది. మరి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? ఇచ్చంపల్లి నుంచి టేకప్ చేస్తే, నికర జలాలను వాడేస్తే, తరలిస్తే పోలవరం ప్రాజెక్టు బహుళార్థ సాధక ప్రాజెక్టు మూడు వందల ఇరవై రెండు టీఎంసీల వినియోగ సామర్థ్యంతో నిర్మిస్తున్న ప్రాజెక్టు భవిష్యత్ ఏంటి అనేటువంటి ప్రశ్న ఉద్భవిస్తుంది. పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత అయినా ఛత్తీస్గఢ్ నీటిని వాడుకుంటే ఇచ్చంపల్లి నుంచి కావేరీ అనుసంధానికి నీళ్లు ఉండవు. అందువల్ల హిమాలయ పర్వతాల నుంచి తీసుకొచ్చే నీటిని మహానది మీద తీసుకొస్తాం ఈ లోపు అంటున్నారు. ఇవన్నీ కూడా కాకమ్మ.
తెలుగు ప్రజలందరికీ సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. మీ కుటుంబ ప్రగతికి, మీ లక్ష్యాలకు ఎలాంటి విఘ్నాలు కలగకుండా ఆ గణపతి మిమ్మల్ని అనుగ్రహించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. వాడవాడల మండపాలు నెలకొల్పి భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహాలతో గణేశుని పూజిస్తున్న ప్రజలకు సకల శుభాలు కలగజేయాలని ఆ వినాయకుని ప్రార్థిస్తున్నట్లు చెప్పారు. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్. భారీ వర్షాలపై తాజా పరిస్థితులపై ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని అన్ని శాఖల అధికారులు, సిబ్బందికి ఆదేశాలు జారీ.
శ్రీకృష్ణుడి రూపంలో నటుల విగ్రహాలు పెట్టడం సరికాదు. సినీ నటి అఖిల భారత యాదవ్ మహాసభ ప్రధాన కార్యదర్శి కరాటే కళ్యాణి హితవు. ఎస్ఎల్వి అమరావతి గ్రాండ్ నిర్వాహకులు బట్టి సుధాకర్ ఆధ్వర్యంలో గణపతి ఉత్సవాలు. మట్టి గణపతిని ప్రతిష్ఠించుకుని పర్యావరణాన్ని కాపాడాలని సూచించిన. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.